అందరు నమస్కారం. సో అసెంబ్లీ అయిపోయింది. సో నిరుద్యోగుల గురించి సాంబశివరావు గారు, ఇటు ఓవైసీసీ అక్బరుద్దీన్ గారు, ఇటు కేటీఆర్ గారు, ఇటు హరీష్ రావు గారు సో మాట్లాడడం జరిగింది. అది మీ అందరికి తెలిసిన విషయమే. సో ముందుగా మాట్లాడినందుకు మనందరం, మన నిరుద్యోగులమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. సో నేను ఈ యొక్క వీడియో ఈ వీడియో మ్యాక్సిమం అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఒక ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో నాకేంటంటే మీరు ఈ వీడియోలో మీ యొక్క కామెంట్స్ రూపంలో అసలు మనం ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం, exactly mood of the students ఏమున్నది, మనం ఎలాంటి ప్రోగ్రామ్ పికప్ చేయాలి. ఎందుకంటే మీరు ఏదో ఎమోషనల్గా మీరు రా మీరు మీరు చేయలేని కార్యక్రమాన్ని, అంటే మీరు participate చేయలేని పిలుపుకి, లేదంటే మీరు చేయలేని పనిని నేను చేస్తాం, మేము వస్తాం, మేము చేస్తాం, మాతో అవుతుంది అన్నట్టుగా మీరు చెప్తే దాన్ని అంచనా వేసుకొని నేను ఒక ప్రోగ్రాం పికప్ చేసి చేయటం వల్ల ఆ ప్రోగ్రాం ఫెయిల్ అయితే టోటల్ నిరుద్యోగులే సీరియస్గా లేరు, వీళ్ళు ఏం చేయలేరు, గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు, గవర్నమెంట్ కూడా మనల్ని చాలా సింపుల్గా తీసుకుంటుంది. కాబట్టి సో <clears throat> మనము ఎక్కువ అంటే ఎక్కువ లాస్ కాకుండా అసలు మనం గవర్నమెంట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే ప్రోగ్రామ్స్ ఏమైనా మీకు తెలిసినవి ఉన్నాయా, మీ మీ మధ్యలో ఏమైనా ఆలోచనలు ఉన్నాయా, లేదంటే ప్రాక్టికల్గా అసలు మనం ఏమేమి చేయగలుగుతాం, మనతోటి ఏమవుతుంది అంటే ఇప్పుడు మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రోగ్రామ్స్ని ఎట్లా అంచెల వారి అంచెల వారీగా మనం ఎట్లా చిన్న చిన్నగా చేసుకుంటూ పోదామా, లేదంటే పెద్ద ప్రోగ్రామ్కి అనౌన్స్మెంట్ చేద్దామా, లేదంటే ధర్నాలు, రాస్తారోకోలు, ముట్టడీలు అంటే నిజంగా స్టూడెంట్స్ ఈ ఎండాకాలంలో బయటకు వచ్చే పరిస్థితులు ఉన్నారా, సో లేదంటే ఇలా కాకుండా ఇంకేం చేయొచ్చు అనేది మీరు నాకు కొంచెం మీ యొక్క అందరి ఫీడ్బ్యాక్ ఒక రెండు మూడు ఒక రెండు రోజులు మనం ఫీడ్బ్యాక్ తీసుకుందాం. డెఫినెట్గా మనం గవర్నమెంట్కి గవర్నమెంట్ కూడా మనం ఆ రోజు మనం మనం ప్రెస్ మీట్ పెడుతున్నాం, వాళ్ళు ఎన్ని పోస్టులు అన్ని పోస్టులు అని చెప్తున్నారు. మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా వాళ్ళు ఎన్ని నోటిఫికేషన్ ఇస్తున్నాం అన్ని నోటిఫికేషన్ ఇస్తున్నాం అంటారు. మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా మన మూమెంట్ని చల్లార్చడం కోసం ప్రతిసారి ఇదే జరుగుతుంది. కాబట్టి సో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఆ రోజు ఏప్రిల్ ఒకటో తారీఖు ప్రభుత్వానికి మనం డెడ్లైన్ ఇచ్చినాం. సో రేపు వాళ్ళు ఏమన్నారు, ఉగాది తర్వాత ఉద్యోగాల జాతర అన్నారు. సో ఉగాది తర్వాత మరి ఏప్రిల్ ఒకటో తారీఖు అంటే అది కూడా మరి ఉగాది తర్వాతనే కదా, మరి ఆ రోజు ఏప్రిల్ ఒకటో తారీఖు కూడా మనకు రిలీజ్ చేయొచ్చుగా, చేయరు. సో చేయరనేది చేయరనే విషయం వాళ్ళకందరికీ మనందరికీ అర్థమైంది. అసెంబ్లీలో మాట్లాడినా అడిగినా దిక్కులేదు, మనం బయట పోయి ప్రెస్ మీట్ పెట్టినా వాళ్ళకి అర్థం కాదు. సో మనం ఖచ్చితంగా మనం బయటకు వచ్చి వాళ్ళని ప్రభావితం చేయగలిగే యాక్టివిటీ చేసినప్పుడే వాళ్ళు మన దారికి వస్తారు, అంతవరకు వాళ్ళు ఈజీగా రారు.
కాబట్టి ఈ యొక్క వీడియో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క నిరుద్యోగి ఆస్పిరెంట్ ప్రతి ఒక్కరు కూడా మీరు మనం ఎలాంటి యాక్టివిటీ ఏ రకంగా మనం ముందుకు పోతే బాగుంటుందో అని చెప్పేసి మీరు ఈ యొక్క కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మీరు పలానా యాక్టివిటీకి మేము ఈ యాక్టివిటీకి మేము వస్తాము అని చెప్పేసి మీ యొక్క నంబర్ కూడా మెన్షన్ చేస్తే చేసుకోవచ్చు. లేదంటే eight five one double nine seven four one four two eight five one double nine seven four one four two మీరు నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేయొచ్చు. నాకు ఈ యాక్టివిటీ చేస్తే ఇది నా ఆలోచన ఉన్నది, నేను దీనికి కేటా టైం కేటాయించగలుగుతా. మీరు ఏ ప్రోగ్రామ్కి మీరు ఫేవర్గా ఉన్నారు, ఏ టైం మీరు దానికి మీరు టైం కేటాయించగలుగుతారా లేరా అనేది నాకు కొంచెం క్లియర్గా చెప్పండి. సో that దాని ప్రకారంగా నేను ఒక వన్ టూ డేస్ ఒక ఒక రెండు రోజు రెండు రోజులు దాని మీద పూర్తిగా స్టడీ చేసిన తర్వాత అలాగే లైవ్ వీడియోస్ పెట్టడం, ఇంకా అన్ని గ్రూపుల్లో ఒక ఫీడ్బ్యాక్ తీసుకోవడం, తీసుకున్న తర్వాత మనం ఒక కార్యాచరణ అనేది మెజారిటీ ఆఫ్ the people మీరు నాకు మీరు దీంట్లో మీరు పార్టిసిపేట్ చేయకున్నా పర్లేదు, కానీ ఫాల్స్ మీరు చేయలేని పనిని, మీరు కేటాయించలేని కార్యాచరణని మీరు పొరపాటున దయచేసి చెప్పకండి. ఎందుకంటే అల్టిమేట్గా మనం ఫెయిల్ అయితే మనమే పలచదనం అవుతాం. సో ఈ వీడియో అందరికీ షేర్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. జై తెలంగాణ, జై హింద్.